శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ఆషాఢ మాసం వారాహిదేవి నవరాత్రులు శుభాకాంక్షలు. ఇంకా అమ్మ గురించి అంటారా, చాలా విశేషాలు ఉన్నాయి చెప్పడానికి. కానీ వీకెండ్ వచ్చేసి కొంచెం హడావిడిగానే ఉంది నాకు. అయినా సరే అమ్మని ఇంక ఇలానే చీకట్లోనే చూసుకోవాలి. నాకైతే ఇలానే చాలా నచ్చింది. అందుకే ఇంక అమ్మని అలా ఆ దీపాల వెలుగులో అలా పెట్టి చూసుకొని మురిసిపోతున్నాను. చెప్పాను కదా కొంచెం ఈసారి అమ్మ గంభీరంగానే వచ్చి కూర్చుంది అని. అంటే అమ్మ తెచ్చుకున్న వస్తువులు అలాంటివి అన్నీ పెద్ద పెద్ద తెచ్చుకుంది. సరే అని చెప్పేసి నేను మళ్ళీ వాటికి తగ్గ అలంకరణ మార్చుకున్నాను. నిజానికి చెప్పాలంటే ఒక నిమిషం లైట్ వేస్తాను, ఇలా ఒకసారి చూసుకోండి. కొంచెం ఎలాగో టైం ఉంది, అన్నీ వివరంగా ఒకసారి చెప్పేస్తాను. చెప్పేస్తే డౌట్స్ అనేవి ఇంకా క్లియర్ అయిపోతాయి కదా. లాస్ట్ ఇయర్ ఆ అమ్మని పెట్టుకున్నాను. ఆ అమ్మ చాలా అమాయకంగా చూసింది వారాహి అమ్మ, నిజమే. శ్యామలమ్మకు కూడా అమ్మకి చేశాను నవరాత్రులు. అయితే నేను శ్యామల నవరాత్రులు అప్పుడే చెప్పాను నాకు వారాహి అమ్మ కూడా ఇంటికి వచ్చేసింది అని. దగ్గర దగ్గర సిక్స్ మంత్సా అంతే, సిక్స్ ఫైవ్ మంత్స్ ముందు నుంచే వచ్చేసింది నాకు. ఎప్పుడు డిసెంబర్లోనే నా దగ్గర అమ్మ ఉంది. అప్పటికే ఇద్దరు వచ్చి కూర్చున్నారు. అందుకే నేను ఇంకా అమ్మని అసలు ఈ అమ్మని ఫిక్స్ అయిపోయాను. కానీ అమ్మ వచ్చింది నీలం, అదేమంటారు స్కై బ్లూ అంటారు కదా, ఆకాశపు రంగు, ఆ రంగులోనే అమ్మ ముఖం ఉంటుంది యాక్చువల్లీ. అయితే ఏమైంది, ఆ మూతి అదంతా వాళ్ళు సరిగ్గా ఇవ్వరు కదా, పింక్ పింక్గా వేసేసి ఉన్నాయన్నమాట. ఆ కళ్ళు పైన ఐబ్రోస్ దగ్గర అంతా కూడా పింక్ పింకిష్గా ఉంది. నాకేమో అది అస్సలు నచ్చలేదు. అంటే శ్యామలమ్మకి అలాగున్నా నేను మార్చుకుంటాను. అలానే నేను నెయిల్ పాలిష్ పట్టుకొని మార్చేద్దామని చెప్పేసి పట్టుకొని పెద్ద నెయిల్ పాలిష్ వేసేద్దామని వేశాను. తీరా ఏమైంది, నా నెయిల్ పాలిష్ ఏమో స్కై బ్లూ కాదు, ఇదిగో ఈ బ్లూ, అది డార్క్ బ్లూ అనమాట. నేను ఇంకా సర్లే చెరిపాను దాన్ని. చెరిపితేనేమో అక్కడ రంగు పోయింది ఆ ఫేస్కి. ఇంకా వామ్మో ఏంటి ఇలా అయింది అనుకున్నా. ఇంకా ఆ తర్వాత ఇంకా అలా కాదని చెప్పేసి ఏమై ఏమనిపించిందో తెలియదు నా మనసుకి. ఇంకా మొత్తం నెయిల్ పాలిష్ బ్లూ కలరే వేసేసాను. ఆమె చాలా గంభీరంగా కనిపించింది నాకు అప్పటికే. కానీ అనుకున్నా లేదులే అమ్మ పూజ గదిలోకి వెళ్ళాక మారిపోతుంది అని ఒక చిన్న నమ్మకం అనమాట నాకు. సరే ఇంకా అది కూడా అయిపోయింది. ఇంకా నాకు కూడా చాలా బ్రైట్గా అనిపించింది అమ్మ బ్లూ కలర్లో. సరే ఇలా కాదని ఇంకా పసుపు రాసేసాను అమ్మకి. పసుపు రాసాక కొంచెం ఈ బ్లూ గ్రీను అలా అయింది. కాకపోతే ఏంటంటే శారీ కూడా మ్యాచింగ్ అయిపోయి కొంచెం ఆ రెండు ఒకలాగే ఉన్నాయి. బట్ మార్చుకుంటుంది కదా, చీరలు మార్చుకుంటుంది, అలంకరణ మార్చుతుంది, అన్నీ మార్చుతుంది అమ్మ, మారుతూ ఉంటుంది, ప్రాబ్లం లేదు. మళ్ళీ అంతా అయిపోయాక ఏమైంది, పూజ గదిలో కూర్చోబెట్టాక యాక్చువల్లీ నాకు ఫేసే కొంచెం ప్రాబ్లం అనమాట. నేను అంత అబ్జర్వ్ చేయలేదు, నేను వెళ్ళి కొనింది కాదు కదా, నాకు వేరే తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు అక్కడ కొని బెంగళూరు నుంచి నాకు పార్సల్ వేశారు. శ్యామలమ్మని వారాహి అమ్మ నాకు అప్పుడు వచ్చారు వాళ్ళిద్దరూని. అయితే నేను కూడా చూశాను కానీ పెద్ద పట్టించుకోలేదు. బట్ పెయింట్ వేస్తున్నప్పుడు అదే కొంచెం నెయిల్ పాలిష్ అది వేసుకుంటున్నప్పుడు కొంచెం అనిపించింది ఏదో డిఫరెంట్గా ఉంది ఫేసు అని చెప్పేసి. బట్ ఆ తర్వాత పూజ గదిలో కూర్చోబెట్టాకైతే మొత్తం అనమాట క్లియర్గా తెలిసిపోతుంది ఏమైంది, అమ్మ ఫేస్ ఈ హాఫ్ ఏమో ఒకలాగుంది, హాఫ్ ఏమో ఒకలాగుంది అనమాట. అంటే ఇక్కడ ఈ బొగ్గుంది, ఇటు సైడ్ లేదు. నేనేం చేశానంటే ఇక్కడ మైనం ఉంటుంది కదా, మనం ముక్కు పుడకలకి వాటికి పెడతాం కదా, అది నేను ఇంకా ఫైనల్ ఇంకా అమ్మ ఇలా కూర్చుంది ఆ రోజు ఇంచుమించి సగం అలంకరణ చీరది కట్టేశాను. ఇంకా నేను ఫొటోస్ తీసాను యాక్చువల్లీ ప్రతిదీ. వీడియో అంటే నేను చెయ్యలేను, ఎందుకంటే ఆ టైంకి నాకు వన్ వీక్ బిఫోర్ నుంచే నేను స్టార్ట్ చేశాను అలంకరణ. ఎందుకంటే కిరీటాలు అన్నీ తెచ్చుకుంది అమ్మ, మరి తెచ్చుకున్నవన్నీ అమ్మకి పెట్టాలి. నేను నేను కొనలేదు, నేను ఆల్రెడీ మీకు వాట్సాప్ ఛానల్లో పెట్టాను ప్రతిదీని. అయితే ఇంకా పెట్టాలి అవన్నీ పెద్ద పెద్దవని చాలా గట్టిగా పెట్టుకున్నాను అనమాట అలంకరణ కోసం అని చెప్పేసి అన్నీ ముందే ప్రిపేర్ చేసుకున్నా. అయితే నేను ఇంకా పూజ గదిలో చీర కట్టేసుకుంది. నాకు కూడా అనిపిస్తుంది దూరం నుంచి చూస్తుంటే అమ్మ ఫేస్లో చేంజ్ బాగా కనిపిస్తుంది. నా వరకు పర్లేదు, మళ్ళీ అందరూ చూస్తారమ్మా ఏదో ఒకటి అంటారు ఎలా అనుకొని ఇంకేం చేశాను, అప్పుడు మైనం తీసుకొచ్చి ఇక్కడ అలా మొత్తం ఇదిగో ఇదంతా మైనంతో పెట్టానన్నమాట అమ్మకి. ఇక్కడ అసలు ఇక్కడ ఏం లేదు, చాలా లోపలికి నొత్తలా ఉంటది ఇదంతా భాగము. అయితే ఇక్కడ నేను మైనం పెట్టి మళ్ళీ ఈ కలర్ నెయిల్ పాలిష్ వేసి మళ్ళీ దానికి కూడా పసుపు రాసి అలా మొత్తానికి అద్దితే ఇంకా అలా కొంచెం కవర్ అయింది. ఇంకా ఈ కన్ను ఇదంతా మాత్రం నాకు అవ్వలేదు కవర్ చేయడము. అయితే నాకు ఎవరైతే కిరీటాలు ఇవన్నీ కూడా ఒక అమ్మాయి పంపించింది అమ్మ కోసం అని, మరి ఎందుకు ఆ అమ్మాయి కనిపించిందో నాకు తెలియదు. అమ్మకి చాలా సారీ పంపించింది. ఇగో ఈ హ్యాంగింగ్ దియాసు ఇవన్నీ కూడా ఈసారి వారాహి అమ్మ దగ్గర దగ్గర చాలా తెచ్చుకుంది. నేను ఇవన్నీ మీకు వాట్సాప్ ఛానల్లో పెట్టాను ప్రతిదీని. అయితే ఆ కళ్ళు కూడా పంపించింది, సరే చాలా బాగున్నాయని చెప్పి నేను పెట్టాను. కొంతమంది ఏదేదో అనుకుంటున్నారు అనుకోండి, నాకైతే నేనైతే ఒకటే చెప్తాను, అమ్మకి ఎన్ని వేల రూపాయలు ఎత్తిందో అమ్మ. ఏ ప్రతి ఒక్క ఒక్కొక్క దగ్గరికి వెళ్తే మనకి కొత్త కొత్త రూపమే కనిపిస్తుంది, కానీ చూసిన రూపాలు కూడా వేరే వేరే రూప రూపంలో కనిపిస్తుంది అమ్మ. కాబట్టి నేను అదే అనుకుంటాను. ఇప్పటికీ నాకు తెలిసినంత వరకు నేను చేసిన అలంకరణలో పెట్టింది పెట్టలేనట్టు, చూసింది చూడలేనట్టు అమ్మ మార్చేస్తుంది. సరే ఈసారి ఈ రూపంలో వచ్చింది అనుకొని నేనైతే హ్యాపీగా ఆనందంగానే చేసుకుంటున్నాను, చూసుకుంటున్నాను మా అమ్మని. అదే మన అమ్మ, కానీ ఇప్పుడు ఇక్కడ ఉంది కాబట్టి ఏదో అనుకోండి. అయితే అది అమ్మని నేను చాలా బాగా చూసుకుంటున్నాను. నాకున్న దాంట్లో ఆమె చాలా తెచ్చుకుంది కాబట్టి నేను ఇంకా రేపటి నుంచి చీర మార్చుతాను. ఇంకా ఈ రోజు నైట్ మళ్ళీ అమ్మకి నేను అలంకరణ మార్చుతాను. ఆ తర్వాత ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణలో చీరలు కట్టుకొని మీకు ఫొటోస్ పెడతాను చూడండి. ఏ కానీ కొంతమంది ఎందుకు అమ్మ ఉగ్రంగా ఉందంటారు, మరి కొంతమంది ఏమో పాత ఫేస్ పెట్టుకోవచ్చు కదా చాలా బాగుంది అని ఏవో ఉన్నాయి రెండు మూడు కమెంట్లు, చాలా తక్కువలేండి, రేర్ అవి. కానీ ఆ కమెంట్స్ ఉన్నాయి కాబట్టి నేను అలాంటి వాళ్ళు ఎవరైనా చూస్తే ఈ వీడియో వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను ఇది. కానీ ఇదైతే నార్మల్ కాదు. ఇప్పుడు నిజంగానే నాకు ఈ అలంకరణ మార్చాలంటే నాకు టెన్షన్గా ఉంది, ఎలా మళ్ళీ నేను ఇలా కూర్చోబెట్టగలనో లేదో అన్న సందేహం కూడా వచ్చింది. నేను నిన్న పువ్వులు కూడా తీయలేదు, ఎక్కడ కదిపితే నాకు భయం వేసి అలా ఒక మాల తీసుకొచ్చి మళ్ళీ అమ్మ మెడలో వేసేసాను నేను మాలని. చూడాలి రాత్రి తొందరగా అన్ని పనులు చేసుకొని అమ్మ దగ్గర కూర్చొని నెమ్మదిగా అన్నీ మార్చుకోవాలి. నాకు కూడా మళ్ళీ మార్చి మళ్ళీ ఈ విధంగా కూర్చోబెడతానా లేదా అనేది ఎప్పట్లానే సందేహమే నాకు. ఎందుకంటే ఒక టూ త్రీ డేస్ నాకు అడ్జస్ట్ అవ్వాలి, నాకు చెయ్యి తిరగదు నిజం చెప్పాలంటే ఇవన్నీ తీసి మళ్ళీ పెట్టడం. అందులో నాకు ఇప్పుడు ఈ హ్యాంగింగ్ దియాస్ కూడా అడ్డడ్డుగా ఉంటున్నాయి, అక్కడ అమ్మకి పువ్వులు పెడదామన్నా నాకు అసలు అవ్వడం లేదు. పై వరకు కూడా నాకు ఇవి కొండెక్కాలి, ఆ తర్వాత వాటిల్ని తీసుకొని అలా చేయాలి. నేనైతే అఖండ దీపం కింద ఇదిగో మన కామాక్షి అమ్మ దీపమే పెట్టుకున్నాను ఎప్పట్లానే, పొద్దున్నే పెట్టేశాను. ఇక్కడేమో కలసం పెట్టుకున్నా, కనిపించట్లేదు కదా, వెనక పెట్టుకున్నాను కలసం. ఇంకా ఇంక ఇక్కడ నిత్యారాధన కింద ఇదిగో ఈ చిన్ని వారాహి అమ్మ, మన శివకామేశ్వరి అమ్మ ఇంక ఇలా పెట్టుకున్నాను. అలంకరణ చేసేటప్పుడు వాళ్ళని కొంచెం పక్కకు పెట్టుకొని అప్పుడు రాత్రి చేసుకోవాలి అమ్మకి అలంకరణ. కానీ అన్నీ ఇగో ఆ జడ, జడ కుర్చీలు, జడగంటలు, పట్టీలు ఏంటో చాలా చాలా తెచ్చుకుంది. వెండి ముక్కు పుడకలు, ముత్యాల మాల, మంగళసూత్రాలు, ఇవి ఏవి నేను కొనలేదండి, అన్నీ అమ్మే తెచ్చుకుంది. షాపింగ్ అదంతా కూడా అమ్మాయి ఎవరో పాప మా అమ్మాయి ఎంత ఇష్టపడి, అమ్మాయే కాదు చాలామంది పంపించారు అమ్మ కోసము. బట్ ఒక అమ్మాయి మాత్రం సార్ అని చెప్పి అమ్మకి ఎక్కువ పంపించింది, చాలా అన్ని కొత్త కొత్త తెచ్చుకుంది. అందుకే ఇలా ముస్తాబై కూర్చుందనమాట. అసలు ఈ ఫేస్కి ఈ కిరీటం చాలా పెద్దది తెలుసా. నేను ఆ కొప్పు పెట్టుకోవడానికి అమ్మో మళ్ళీ పాపం తెచ్చుకుంది అమ్మ పెట్టాలి అని చెప్పేసి చాలా సెట్ చేశాను. ఒక చీర మొత్తం, ఒక శారీని మొత్తం ఫేస్కి ముందే చుట్టేసుకొని దాని మీద వెల్వెట్ క్లాత్ బ్లాక్ కలర్ది అది పెట్టి సెట్ చేసి, అంటే ఇప్పుడు కిరీటం కాకపోయినా మళ్ళీ స్టోన్స్వి పాపిడి బిళ్ళలు తెచ్చుకుంది, చంద్రవంకలు తెచ్చుకుంది, సూర్యుడు చంద్రుడు తెచ్చుకుంది, మరి అవి కూడా పెట్టాలి కదా. అందుకని ఇది తీసాక అది పెట్టుకుండేలాగా ఇంకా అదంతా ప్లాన్డ్గా అవన్నీ నేను ఫొటోస్ తీసాను. నవరాత్రులు అయిపోయాక ఒక రీల్ చేసి అయితే పెడతా తప్పకుండాని. ప్రెసెంట్ అయితే అమ్మ విశేషాలు అయితే ఇవే. ఇంకా నేను కూడా కొంచెం బిజీ ఏ టూ త్రీ డేస్ వరకు ప్రతిరోజు చీర కూడా మార్చుకుంటుంది అమ్మ. నాకు కూడా ఈ అలంకరణ అంతా అలవాటు అవ్వాలి, టూ త్రీ డేస్ పడుతుంది. దానికి తోడు వీకెండ్, మా వాళ్ళందరూ ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఇదిగో ఎలాగో కొంచెం కష్టంగా అని ఏం చెప్పను, ఇష్టంగానే చేసుకుంటున్నాను ఉన్న దాంట్లో. మీరు కొంచెం వెయిట్ చేస్తే చాలు, టైంకి ఫొటోస్ అవన్నీ కూడా కొంచెం లేట్గానే వస్తాయి, వీడియోస్ కానీ ఏదన్నా సరే. ఇంకా రిప్లైలు అవి అంటారా, చాలా కష్టమే అండి నాకు అసలు ఆ రిప్లైలు చూడలేకపోతున్నాను. మీకు తెలిసిన విషయమే కదా. ఇంకా నాకు పువ్వులు కూడా చాలా పువ్వులు ఉన్నాయి, ఆయనతో చాలా పువ్వులు తెచ్చేసాను అమ్మకి గుచ్చియాలని చెప్పేసి, అవి కూడా గుచ్చుకోవాలి. నాకు ఇంకా రొటీన్ అలవాటు అయినంత వరకు కొంచెం టైం పడుతుంది కాబట్టి మీరు అర్థం చేసుకోండి. దయచేసి అమ్మని ఉగ్రంగా ఉంది అలా ఏమీ అనకండి. అమ్మ అమ్మ అంతే, ఏ రూపంలో ఉన్నా మన అమ్మే బాగుంటుంది. అమ్మ ఎన్ని రూపాయలు ఎత్తింది. ఫర్ ఎగ్జాంపుల్ మీరే అనుకోవచ్చు, చెప్పుకోవచ్చు, అరే ఇన్ని సా ఇన్ని రోజుల నుంచి అదే ఇన్నిసార్లు ఈమె నవరాత్రులు చేసింది, ఎన్నో అలంకరణలు చేసింది కదా, ఈసారి అమ్మ ఇలాగుందంటే ఏమో అమ్మ ఇష్టపడి వచ్చిందేమో ఈ రూపంలో. అందుకే మా హస్బెండ్ కూడా అన్నారు, అయ్యో పాత ఫేసే పెట్టచ్చు కదా, ఇది కొంచెం గంభీరంగా ఉంది అమ్మ ముఖం అని. అయ్యో లేదండి, కాశీలో వారాహి అమ్మ గంభీరంగానే ఉంటుందంట మరి, అందుకే ఆ అమ్మే వచ్చిందేమో ఇంటికి. నేనైతే అసలు మార్చను ఎవరేమనుకున్నా సరే, నాకు అమ్మ చాలా బాగా నచ్చింది. ఎప్పుడు ఒకలానే ఏంటి కూర్చొనివ్వండి, ఏం పర్వాలేదు, నేనే కదా, నేను అమ్మే ఎక్కువ చూసుకోవాలి, మేమిద్దరమే కదా, మా ఇద్దరికి లేని బాధ మీకెందుకు అని చెప్పేసి ఇంకా ఆయనకి చెప్పేశాను అనమాట. అలాగా బుజ్జి తల్లి చాలా మంచిది అసలు. ఏ అలాగే కొంచెం ఒక్కొక్కసారి చెప్పాను ఆల్రెడీ, నేను మీకు పోస్ట్ పెట్టాను కదా, గంభీరంగా వచ్చి కూర్చుంది, యుద్ధానికి వెళ్ళిపోతానంటే వద్దు కూర్చో అని చెప్పి ఇక్కడ కూర్చోబెట్టా అమ్మని. నవరాత్రులు చక్కగా చేసుకుందామమ్మ, నవరాత్రులు అయ్యాక వెళ్ళు అని చెప్పేసి. సరే ఇంకా చూసుకున్నారు కదా అమ్మని. ఏ ఇంక ఈ వీడియో ఇక్కడితో ఆపేస్తాను నేను. మళ్ళీ మనము రేపటి వీడియోలో కలుద్దాం. వారాహి అమ్మ, వారాహి అమ్మ, వారాహి చక్కగా కూర్చుంది. చాలా అసలు అంటే భలేగా, నేను ఉగ్రంగా అని చెప్పను, గంభీరంగా ఉంది అమ్మ అంతే, గంభీరంగా ఉంది అంతే. ఎందుకంటే మరియమ్మ కిరీటం కదా అది, మేబీ అందుకనే మనకి ఆ గంభీరతత్వం అనేది కనిపించిందేమో. నేను కూడా ఇంట్లో ఇక ఇలాగే కటన్ వేసేసే ఉంచుతున్నాను. ఇంకా అఫ్కోర్స్ మా పిల్లలైతే అసలు ఏం లేదు, వారాహి అమ్మ మామూలుగానే వాళ్ళు అంత ఉగ్రంగా ఉంది అలా అనే మాటలు ఏమీ లేవు. చా మేమందరూ హ్యాపీగానే ఉన్నాము అమ్మతోటి, మా అమ్మ అనుకోనే ఉన్నాము. కాబట్టి మీరు అలా ఫీల్ అవ్వకండి. అంటే ఇంకంతే, దండనాయకి అలా లేకపోతే ఎలాగా, భయం అనేది ఉండాలిగా మనకు కూడా కొంచెం, అందుకని. కానీ అమ్మ చాలా శాంతి స్వరూపిణి, బుజ్జి తల్లి అంటే చాలా పలికేస్తుంది. సరే అయితే అండి, ఇంకుంటాను. శ్రీమాత్రే నమః.